మన ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు. మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం. ఈరోజు మనకి రెండు రకాలైన విశిష్టతలు అనేవి ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే కనుక మనకి చాలామందికి అంటే పాతకాలం వాళ్ళకైతే చాలామందికి తెలుసు, జిల్లేలమూడి అమ్మవారి ఆరాధనోత్సవం అంటే ఈరోజు ఆవిడ యొక్క జయంతి దినోత్సవాన్ని మరి చాలా కన్నుల పండుగగా చేస్తారు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈరోజు మరి సాయంకాలం నుంచి మనకి ఈ lakshmi amavasya అంటే శుక్రవారం నాడు కనుక అమావాస్యతో కలిసి వస్తే దాన్ని lakshmi amavasya అనేది కూడా అంటాం. కనుక వీటి రెండింటి గురించి కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా బహుశా ఈ కొత్త అమావాస్య పనుల్లో నిమగ్నమై ఉంటారనుకుంటున్నాను. మరి ఇల్లులు శుభ్రం చేసుకునేవాళ్ళు, దేవుళ్ళని శుభ్రం చేసుకునేవాళ్ళు, మన సోదరి సోదరీమణులందరూ కూడా మరి అందరూ కూడా వివిధ యొక్క అంటే రాబోయే కొత్త ఉగాది ఏదైతే ఉందో దాని యొక్క ఆవిర్భావ కార్యక్రమాల కోసం మీరందరూ కూడా మరి సమాయత్తముగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. సరే, ఎప్పుడు మరి ఏదైనప్పటికీ కూడా ఏదైనా మనం ఒక మంచి చేయాలి, మంచి జరగాలి అనేది, మనకి తెలిసిన మంచిని పది మందికి పంచాలి అనేది ప్రధానంగా మన మా యొక్క మన యొక్క ఉద్దేశం. అలాగే ఈరోజు ఏదైనప్పటికీ కూడా అంటే ఒక ఈ జిల్లేలమూడి అమ్మగా మనందరికీ అంటే చాలామందికి తెలిసిన అమ్మ జిల్లేలమ్మ. ఇక్కడ మనకి ఏంటంటే చాలామంది మనకి యొక్క ఈ సనాతన ధర్మం అనుకోండి, లేదా మన యొక్క హిందూ సంస్కృతి అనుకోండి, వీటన్నిటిలో కూడా ఇలాంటి ఒక్కొక్క తరంలో ఒక్కొక్క దేవత మనకి విశేషమైన ప్రాధాన్యతని చూపారు. మనుషుల మీద వారి యొక్క ప్రభావాన్ని అవిశ్రాంతంగా చూపించగలిగారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎంతో కొంత దైవిక అంశతో జన్మించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆ రకమైన ప్రభావవంతమైన జీవితాన్ని వాళ్ళు గడపడమే కాకుండా ఎంతో కొంత సరైన ఉపదేశాన్ని జగతికి అందించి వాళ్ళందరూ కూడా మరి మరణించి కూడా జీవించగలిగేలాగా వారి యొక్క జీవితాల్ని తీర్చిదిద్దుకోగలిగారు. మార్చి అదే పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి ఇరవై ఎనిమిదిన మనకి ఈ jillela mudi ammavaru, అంటే అసలు పేరు ఆవిడ అనసూయ అంటాము, ఆవిడ మనకి అవతరించారు. ఆవిడని అందరూ కూడా రాజేశ్వరి అంశగా భావించేవాళ్ళు. నిజానికి ఆవిడ ఒక మంచి సద్గురువుగాను, భగవత్ ఉపదేశకురాలుగాను ఇలా ఉన్నప్పటికీ కూడా ఆవిడ ఎక్కడ కూడా కత్తి విడిచి సాము చేయలేదు. ప్రజలకి ఏవైతే తెలియజేయాలో ఆ రకమైన వాస్తవిక జ్ఞానాన్ని అందించడానికి ఆమె ఎప్పుడూ కూడా ప్రయత్నించేవాళ్ళు. ఒకానొక సందర్భంలో ఒక ఆమె వచ్చి, అమ్మ నాకు నా కోడలు నా కొడుకు నాతో బాగుండడానికి ఏదైనా మంత్రం ఉపదేశించమంటే ఆవిడ ఒకటే మాట అంటారు, నువ్వు నీ ఇంట్లో నీ యొక్క కూతుర్ని ఎలా చూసుకుంటున్నావు, నీ అల్లుడిని ఎలా చూసుకుంటున్నావు, వీళ్ళని కూడా అలాగే చూసుకో, అప్పుడు నీకు మంత్రంతో పని లేదు అని చెప్పి. అంటే ఒక మహిళ తన యొక్క బాధ్యత కొడుకు కోడల పట్ల కానీ కూతురు అల్లుల పట్ల కానీ ఒకే రకమైన రీతిలో ఉండాలి, పక్షపాత దృష్టి ఉండకూడదని చెప్పి ఆమె చాలా సున్నితంగా చెప్పిన విషయం. అలాగే తిథులు నీ జీవితాన్ని నీ గతిని మార్చలేవంటారు. అంటే ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఆవిడ మొదటెప్పుడు కూడా మనకి వాస్తవిక జ్ఞానం నుంచే దైవిక జ్ఞానాన్ని వైపు రప్పించే ప్రయత్నం చేసేవారు ఆవిడ ఎప్పుడు కూడా. అలాగే మళ్ళీ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె అంటారు ఇప్పుడు, నువ్వు నీకు పని చేతనైతే నువ్వు చేయి, నీ శక్తి సరిపోకపోతేనే దేవుడి మీద భారం వేయి అని చెప్పి. అందుకని ఏదైనా సరే మానవ మానవ ప్రయత్నం దైవ సహాయం అనే దాన్ని అక్షరాల ఆచరణలోకి తీసుకొచ్చిన పరమోత్తమురాలు మనకి jillela mudi ammavaru. కనుక ఆ జిల్లేలమూడి అమ్మవారి గురించి మనం తెలుసుకోవటం కానీ, ఆమె యొక్క ఉపదేశాలు మనం వంట పట్టుకోవటం కానీ చాలా చక్కటి మార్గనిర్దేశాన్ని చేస్తాం అంటల్లో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి అలాంటి మాతృమూర్తిని ఈరోజు మనం తలుచుకునే ప్రయత్నం ఈ వంకన చేస్తున్నాం. మరి ఇటు జిల్లేలమూడిలో అయితేనేమి, గుంటూరులో కొన్ని ప్రాంతాల్లో అయితేనేమి, తర్వాత మరి విశాఖపట్నంలో అయితేనేమి, ముఖ్యంగా ఏదైతే మాతృశ్రీ విద్యా పరిషత్తు, మాతృశ్రీ అధ్యయన పరిషత్తు వీటి ద్వారా అనేక విద్యా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అమ్మవారి భక్తులు అనేక రకాలుగా చేయటం అనేది చేశారు. అలాగే కొన్ని కొన్ని మరి జిల్లెలమూడిలో అయితేనేమి, విశాఖపట్నంలో అయితేనేమి కొన్ని చోట్ల ఆమె యొక్క విగ్రహాన్ని కూడా నెలకొల్పి పూజలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, తరిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కనుక ఈ jillela mudi ammavaru అనేది మనకి ఏదైనా సరే ఈ మాతృ సంప్రదాయంలో ఒక అత్యుత్తమ మాతగా మనందరికీ కూడా మిగిలిపోతారు. అలాంటి జిల్లేలమూడి అమ్మవారిని మనం అందరం ఈరోజు తలుచుకోవటం అనేది కొంతవరకు మనకి ఒక రకమైన అదృష్టంగానే చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా మరి అసలు పేరు అనసూయ, కానీ ఆమె జిల్లెలమూడి అమ్మవారుగానే మనందరికీ కూడా పరిచయం. కనుక ఎవరైనా సరే ఈరోజు జిల్లెలమూడి ముఖ్యంగా అందరికీ ఏదైనా సరే ఎప్పుడైనా సరే ముఖ్యంగా లలిత అనేది కూడా చాలా విస్తృతంగా ప్రతి మనకి ప్రచారం చేయటం అనేది ఒకటైతే కనుక ఆమె ఎప్పుడు కూడా తన యొక్క భక్తులకి అందించిన నామంలో కానీ లేదా ఆమె భక్తులు ఎక్కువగా కీర్తించే స్తోత్రం కానీ ఏదైనా ఉంటే కనుక, స్తుతి కానీ ఏదైనా ఉంటే కనుక జయ హేమ జయ హేమ జయ జయ హేమ జయ హేమ జయ హేమ జయ జయ హేమ, ఇది ఎక్కువ మనం తలుచుకుంటూ ఉండటం వల్ల కూడా ఈరోజు మంచి అనేది ఉంటుంది. కనుక ఎవరికైనా సరే ఏదైనా సరే పనుల్లో ఎక్కువ ఆటంకాలు కలుగుతున్నప్పుడు ఈ రకంగా అమ్మని ప్రార్థించి ఈ యొక్క మంత్రాన్ని మనం ఇరవై ఒక్కసార్లు చదువుకుని మన యొక్క పనుల్లోకి వెళ్ళినప్పుడు ఎంతో కొంత అది ఉపయోగపడటం అనేది ఉంటుంది. ఇక ఇదే రోజు మనకి ఇందాక మనం ఇంకోటి చెప్పుకున్నాం lakshmi amavasya. ఈ lakshmi amavasya అనేది ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎవరైతే మరి తపన చెందుతారో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక లక్ష్మి, లక్ష్మి అంటే సంపద, ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంపద అనేది అవసరం ఉంటుంది. కొంతమందికి ఆరోగ్య సంపద కావాలి, కొంతమందికి శాంతి సంపద కావాలి, కొంతమందికి ధన సంపద కావాలి, కొంతమందికి విద్యా సంపద కావాలి. ఇలా ఏ సంపదలో అయినా సరే మనకి అది పరిపూర్ణంగా లభించాలి అంటే కనుక అమ్మవారి ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి కలగాలి. కనుక ఈరోజు ఏదైనా సరే మనకి సాయంకాలం ఏదైనా ఆరున్నర దాటిన తర్వాత నుంచి రాత్రి తొమ్మిది లోపు ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే ఉందో దాన్ని ఆచరించి ఎంతో కొంత మనం లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం కావచ్చు. అది ఎలాగో అంటే కనుక ఈరోజు మనము తొమ్మిది ఒత్తులు వేసి తర్వాత దొరికితే కనుక తామర ఒత్తులను అమ్ముతారు. ఈ తామర ఒత్తులు తీసుకోవటం, ఒకవేళ అవి లేకపోతే బొడ్డొత్తులని ఉంటాయి, అంటే కొద్దిగా లావుగా ఉంటుంది, ములికిలాగా ఉంటుంది, సో బాగుంది బొడ్డొత్తులు అంటారు. ఇలాంటివి తొమ్మిది ఒత్తులు తీసుకుని మనము ఆవు నేతితో లక్ష్మీదేవి పటం దగ్గర దీపం వెలిగించాలి. అంటే ఏదైనా సరే ఇక్కడ మీరు ఎన్ని కుందులు వాడతారు అనేది ప్రశ్న కాదు, మొత్తం మీద మనం వెలిగించవలసిన జ్యోతులు అయితే కనుక తొమ్మిది ఉండాలి, అంటే తొమ్మిది ఒత్తులు ఉండాలి. ఈ తొమ్మిది ఒత్తులతో మనం దీపం పెట్టడం అనేది జరగాలి. తర్వాత మనం ఈరోజు కంపల్సరీ అన్నపరమాన్నము వండాలి. ఆ అన్నపరమాన్నంలో తప్పకుండా మనం యాలకులు కానీ లవంగాలు కానీ వేసి నివేదన చేయాలి. ఆ రకంగా చేస్తే చాలు, పెద్దగా దీనికి ఏమి కష్టపడాల్సింది లేదు. మీకు చదవటం వస్తే కనుక ఈరోజు కనకధారాస్తవం కానీ శ్రీ సూక్తం కానీ పఠనం చేయాలి. తర్వాత ఒకవేళ ఇలా కుదరకపోతే కనుక మనం ఎప్పుడు ఏదైతే ఒక మంత్రం అనేది చెప్తూ ఉంటామో ఆ మంత్రాన్ని మీరు పఠించినా కానీ తప్పకుండా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. అది ఓం శ్రీ